Nellore నగరంలోని స్థానిక జీపీఆర్ గ్రాండ్ నందు కాక్షాయణి ఇన్ఫ్రా డెవలపర్స్ రెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంస్థ చైర్మన్ మల్లికార్జున్ చేతుల మీదుగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, స్థాపించిన రెండు సంవత్సరాల్లోనే nellore లో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించడం ఆనందంగా ఉందని, రాబోయే జనవరి నెలనందు మూడు వెంచర్లు ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా సంస్థలోని విక్రయదారులు, మేనేజర్లు, టీం లీడర్లు సన్మానించారు. ఈ కార్యక్రమానికి nellore పరిసర ప్రాంతాల నుంచి కస్టమర్లు విశేష సంఖ్యలో పాల్గొనడం తమకు ఎంతో ఆనందంగా ఉందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
Kakshayani Infra and Developers second anniversary celebration జరుగుతుంది. సో ఈ శుభ సందర్భంగా మేము ఎంతోగానో ఒక మంచి ప్రాజెక్టులతో ముందుకు వచ్చి కస్టమర్ల ఆశీస్సులతో కావచ్చు, మార్కెటింగ్ మిత్రుల అభినందనతో కావచ్చు, మేము మంచి స్థాయిలో ఉన్నాము. సో ఈరోజు మమ్మల్ని నమ్మి ఇన్వెస్ట్ చేసినటువంటి కస్టమర్లందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారణమైనటువంటి land owners, developers, well wishers and ముఖ్యంగా మార్కెటింగ్ మిత్రులు. ఎప్పుడు కూడా నేను మార్కెటింగ్ మిత్రులు అందరూ కూడా నా కుటుంబ సభ్యులు అంటాను. అది పేరుకే కాకుండా చేతలో కూడా చూపించాలని మేము ఈరోజు ఆడియో కూడా రిలీజ్ చేస్తున్నామండి, ఆడియో వీడియో. సో మేము ఎలాంటి సపోర్ట్ చేయాలి కస్టమర్లు కానీ ఏజెంట్లకు కానీ, ఒక మంచి ప్రాజెక్ట్తో ముందుకు ఎలా రావాలి అనే ఆలోచనతోనే ఉంటాము. సో మేము రెండు సంవత్సరాలు కంప్లీట్ అవ్వక ముందే ఒక నాలుగు ప్రాజెక్టులు కంప్లీట్ చేయగలిగాం. మరో మూడు ప్రాజెక్టులతో ముందుకు వస్తున్నాం. జనవరిలో మేము సంక్రాంతి తర్వాత అనౌన్స్మెంట్ జరుగుతాయండి. సో nellore నుంచి కావలికి వెళ్ళే రోడ్లో దగదర్తి దగ్గర ఒక అరవై ఎకరాల ప్రాజెక్ట్ నుడా ప్రాజెక్ట్ తోటి, మరియు ధనలక్ష్మీపురం కలియపాలెం రోడ్లో ఇరవై ఐదు ఎకరాలు ఫేజ్ టూ తోటి, అదేవిధంగా గోల్డెన్ సిటీ మట్టెంపాడు ఆమంచర్ల దగ్గర పద్నాలుగు ఎకరాలతో ఫేజ్ త్రీ తోటి ముందుకు రాబోతున్నాం. సో ఇప్పుడు వరకు మమ్మల్ని ఎలా గౌరవించారో, నమ్మారో, అభినందించారో అదేవిధంగా ఈ మూడు ప్రాజెక్టులతో కూడా కంటిన్యూ చేయాలని, థర్డ్ యానివర్సరీ చేసుకునే లోపల ఒక కనీసం ఒక పది ప్రాజెక్టులైనా మనం, అంటే ఇప్పటి వరకు మనం నాలుగు ప్రాజెక్టులు కంప్లీట్ చేసాం, మూడు ప్రాజెక్టులు అనౌన్స్ చేసాం, మరో మూడు ప్రాజెక్టులు కూడా మనం అనౌన్స్ చేయాలని, మీ ఆశీస్సులు సపోర్టు ఇదే విధంగా కొనసాగించాలని. అండ్ కస్టమర్లు కూడా ఒకటే చెప్తున్నానండి, nellore లో మార్కెటింగ్ కంపెనీస్ కావచ్చు, ల్యాండ్ ఓనర్స్ కావచ్చు, అందరూ కూడా చాలామంది కంపెనీస్ చేస్తున్నాం, పోటా పోటీగా ఉన్నాం. చాలా మాతో పాటు చాలా మంచి కంపెనీలు ఉన్నాయి, పెద్ద కంపెనీస్ వచ్చున్నాయి. సో అందరూ కూడా మార్కెటింగ్ వాళ్ళతో పాటు కస్టమర్లు కూడా గుర్తించాల్సింది ఏంటంటే, ఒక ప్రాజెక్ట్లో ఒక ప్లాట్ కొంటున్నామంటే ఎలాంటి ప్రాజెక్ట్లో కొనాలి, ఎలాంటి ప్లేస్లో ఇన్వెస్ట్ చేయాలనేది ఒకసారి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకున్న ఎక్స్పీరియన్స్తో మేము చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నుడా అప్రూవల్ ఖచ్చితంగా ఉండాలి, రేరా పర్మిషన్స్ తీసుకోవాలి, బ్యాంక్ లోన్ సదుపాయం ఉండాలి. ఇప్పుడు మనం ఒక వెంచర్ లాంచ్ చేస్తున్నామంటే అప్రూవల్స్ రాకుండా లాంచ్ చేయడం చాలా తప్పండి, గవర్నమెంట్కి విరుద్ధంగా పోతున్నట్టు. సో దయచేసి మిత్రులందరూ గమనించాల్సింది ఏంటంటే, నుడా పర్మిషన్స్ వచ్చిన తర్వాతే లేఅవుట్ రిలీజ్ చేసి లాంచ్ చేద్దాం అనేది చాలా మంచి విషయం అనుకుంటున్నాం మేము. సో అదేవిధంగా మేము ముందుకెళ్ళాము. అండ్ డెవలప్మెంట్స్ కూడా లెస్ దాన్ సిక్స్ మంత్స్లో హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేస్తున్నాము. సో కస్టమర్లు కూడా దయచేసి గుర్తించి అప్రూవల్స్, క్లియర్ టైటిల్స్తో పాటు ఇంతకుముందు ఈ కంపెనీ ఎన్ని వెంచర్స్ చేశారు, చేసిన వెంచర్లో డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారా లేదా, మంచి డెవలప్మెంట్ చేస్తుంటే ఈ ప్రాజెక్ట్లో ఎన్ని నెలల లోపల హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేయగలుగుతారు. సో ఇవన్నీ కూడా మీరు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మా కంపెనీ కావచ్చు, ఏ కంపెనీ అయినా సరే లింక్ డాక్యుమెంట్స్ అనేది ఇస్తారండి. ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు స్వయంగా తీసుకెళ్ళి ఒక మంచి లాయర్కి ఇచ్చి లీగల్ ఒపీనియన్ తీసుకొని టైం రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేస్తారో కనుక్కొని ఆ టైం తర్వాతే మీరు రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి, పేమెంట్స్ మొత్తం కట్టాలని మేము చెప్తున్నాం. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన చాలామంది కస్టమర్లు కూడా ఆలోచించి చూసామండి, బాధపడటం, సార్ మేము అన్ఆథరైజ్డ్ లేఅవుట్లో కొన్నాం, రిజిస్ట్రేషన్ ఇంకా కావట్లేదు, చెప్పిన డెవలప్మెంట్స్ ఇంకా చేయట్లేదు, మేము కొని ఐదు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది, కానీ కొన్న రేటు కంటే ఇంకా తక్కువ అడుగుతున్నారు, కానీ కనీసం మాకు బ్యాంకు వడ్డీ కూడా గిట్టుబాటు కావట్లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని. సో అందుకనే మేము ఏం చేస్తున్నామంటే, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వ్యక్తి కూడా తక్కువ ప్రైస్లో ప్లాట్ కొనాలి అంటే కనీసం ఒక పది లక్షల్లో మినిమం గ్యారంటీగా నుడా అప్రూవల్తో ఇవ్వాలన్న ఆలోచనతోటి కొత్తూరు దగ్గర మేము వైవీఆర్ సిటీ అని పోతున్న సపోర్ట్ తోటి మేము అక్కడ వెంచర్ తీసుకోవడం జరిగింది. సో మీకు సంక్రాంతి తర్వాత అది కూడా లాంచింగ్ చేస్తామండి. సో మన దగ్గర పది లక్షల నుండి పాతిక లక్షల వరకు ఒక ప్రాజెక్ట్ ఉంటుందండి, మినిమం ఇరవై ఐదు అంకణాలతోటి. సో దయచేసి ఇవన్నీ మీరు చూసి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఒకటి వంద సార్లు ఆలోచించి ఒక మంచి ప్రాజెక్ట్లో ఒక మంచి కంపెనీలో ఇన్వెస్ట్ చేయండి. సో నేను ఒక రియల్ ఎస్టేట్లో ఒక చైర్మన్గా చెప్పట్లేదండి, నేను కూడా ఒక కస్టమర్గా ప్లాట్ కొన్నప్పుడు ఎన్ని విధాలుగా మేము ఇబ్బంది పడ్డామో చూసాం కాబట్టి ఇలాంటివన్నీ లేకుండా సిస్టమేటిక్గా ఉన్న కంపెనీతోటి మీరు ముందుకెళ్ళండి.
అదేవిధంగా మాతో ప్రయాణిస్తున్నటువంటి సీనియర్ డైరెక్టర్స్ కావచ్చు, లీడర్స్ కావచ్చు, associates, directors, customers, admin department, contractors, వీళ్ళందరూ కూడా ఈ సెకండ్ ఇయర్ సెలబ్రేషన్స్ శుభ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, హైదరాబాద్ తెలంగాణ నుంచి వచ్చినటువంటి మా కంపెనీ కాక్షాయణి ఇన్ఫ్రా డెవలపర్స్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి లయన్ డాక్టర్ కె సాయి కుమార్ రెడ్డి గారు, సో మాతో నేను ఫస్ట్ కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాతోనే ఉంటూ తన ఎక్స్పీరియన్స్ అంతా కూడా మాకు సపోర్ట్ చేస్తూ.
సీనియర్ జర్నలిస్ట్ని. నేను హైదరాబాద్లో సుబ్లాబ్, సిటిజన్స్ ఈవినింగ్, ధ్వని అని మూడు పత్రికలకు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే కాత్యాయని పుట్టినప్పటి నుంచి కూడా ఈ సంస్థకు నేను వైస్ ప్రెసిడెంట్ని. మల్లికార్జును నాకు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి తెలుసు. అతను చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే నా తోటి వాళ్ళని బాగా చూసుకోవాలి, తోటి వాళ్ళకి హెల్ప్ చేయాలి, నిజాయితీగా ఉండాలి, నీతిగా ఉండాలనే క్రమశిక్షణతో పెరిగాడు. అలాగే సంస్థ పెట్టినప్పటి నుంచి కూడా ఒక క్రియేషన్గా మిగిలిన రియల్ ఎస్టేట్ వాళ్ళకంటే భిన్నంగా దీన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. అందుకే కొలది కాలంలోనే nellore లో ఇంత డెవలప్ అయ్యాడు. అతను మెయింటైన్ చేసే క్యారెక్టరు, నిజాయితీ సంస్థ చాలా ఉపయోగపడతాయి. అలాగే తను ముందు నుంచి కూడా తన తోటి వర్కర్స్ని, తన తోటి రిప్రజెంటేటివ్స్ని వాళ్ళందరినీ కుటుంబ సభ్యుల్లో చూస్తాడు. అలాగే మీడియా అంటే తనకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. దానికి కారణం ఏంటంటే నేను ముందు నుంచి మీడియాలో ఉన్నాను. అది చూసి తను మీడియా మీద చాలా ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. అంటే మీరందరూ కూడా సంస్థకు బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం. సీనియర్ జర్నలిస్ట్ని. నేను హైదరాబాద్లో సుబ్లాబ్, సిటిజన్స్ ఈవినింగ్, ధ్వని అని మూడు పత్రికలకు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే కాత్యాయని పుట్టినప్పటి నుంచి కూడా ఈ సంస్థకు నేను వైస్ ప్రెసిడెంట్ని. మల్లికార్జును నాకు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి తెలుసు. అతను చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే నా తోటి వాళ్ళని బాగా చూసుకోవాలి, తోటి వాళ్ళకి హెల్ప్ చేయాలి, నిజాయితీగా ఉండాలి, నీతిగా ఉండాలనే క్రమశిక్షణతో పెరిగాడు. అలాగే సంస్థ పెట్టినప్పటి నుంచి కూడా ఒక క్రియేషన్గా మిగిలిన రియల్ ఎస్టేట్ వాళ్ళకంటే భిన్నంగా దీన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. అందుకే కొలది కాలంలోనే nellore లో ఇంత డెవలప్ అయ్యాడు. అతను మెయింటైన్ చేసే క్యారెక్టరు, నిజాయితీ సంస్థ చాలా ఉపయోగపడతాయి. అలాగే తను ముందు నుంచి కూడా తన తోటి వర్కర్స్ని, తన తోటి రిప్రజెంటేటివ్స్ని వాళ్ళందరినీ కుటుంబ సభ్యుల్లో చూస్తాడు. అలాగే మీడియా అంటే తనకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. దానికి కారణం ఏంటంటే నేను ముందు నుంచి మీడియాలో ఉన్నాను. అది చూసి తను మీడియా మీద చాలా ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. అంటే మీరందరూ కూడా సంస్థకు బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.